వైసీపీ అధినేత YS Jagan bail పిటిషన్ను CBI court కొట్టివేసింది. వైసీపీ అధినేత jagan Bail పిటిషన్ను రద్దు చేయాలంటూ cbi వేసిన పిటిషన్ను న్యాయస్థానం తోసిపుచ్చింది. jagan సాక్షులను ప్రలోభ పెడుతున్నారని, బెయిల్పై jagan బయట ఉంటే తమ విచారణకు అడ్డు తగులుతారని cbi వాదించింది. మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రమాకాంత్ రెడ్డి ఓ news ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూను కూడా న్యాయమూర్తికి చూపించారు. అయితే jagan తాను రమాకాంత్ రెడ్డితో ఎప్పుడూ మాట్లాడలేదని cbi న్యాయస్థానానికి వివరించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఇరు వర్గాల వాదనలను నాలుగు గంటల పాటు విన్న న్యాయస్థానం తీర్పును ఈ రోజుకు రిజర్వ్ చేసింది. అయితే jagan Bail పిటిషన్ను కొట్టివేయడంతో సిబిఐకి చుక్కెదురైంది. అంతేకాదు, jagan విదేశీ పర్యటనకు కూడా కోర్టు అనుమతిచ్చింది. అయితే కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లాలని షరతు విధించింది. దీంతో వైసీపీ నేతల్లో ఆనందం వెల్లువెత్తింది. న్యాయస్థానం వద్దే పండగ చేసుకున్నారు. గత వారం రోజులుగా వైసీపీలో నెలకొన్న టెన్షన్ నేటితో వీడింది. Bail పిటిషన్పై తీర్పు రానుండటంతో jagan ఈరోజు నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. న్యాయమే గెలిచిందని వైసీపీ శ్రేణులు వ్యాఖ్యానించారు. అయితే ఈ కేసుకు సంబంధించి రమాకాంత్ రెడ్డికి మాత్రం cbi చురకలంటించింది. విచారణ జరుగుతున్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు ఎలా వ్యాఖ్యానిస్తారని ప్రశ్నించింది. మొత్తం మీద jagan గెలిచాడు, cbi ఓడింది.